శ్రావణ మాసంలో వచ్చేటటువంటి పౌర్ణమి ముందు శుక్రవారం వరలక్ష్మి వ్రతం ఆ రోజు తిథితో సంబంధం లేదు వారంతో సంబంధం ఏ తిథి ఉంది ద్వాదశ ఉందా త్రయోదశుందా చతుర్దశ ఉందా లేకపోతే ఏకాదశి ఉందా పంచముందా సప్తముందాతో సంబంధం లేదు చివరికి వచ్చేస్తుంటుంది శుక్లపక్షం పౌర్ణమి ముందు శుక్రవారం వస్తుందో ఆ శుక్రవారం నాడు వరలక్ష్మీ వ్రతం చేస్తారు వరలక్ష్మీ వ్రతం చెయ్యడానికి అసలు ఈ వ్రతం ఉన్నది అని మొట్టమొదట లక్ష్మీదేవి ఎవరికి చెప్పింది చారుమతికి చెప్పింది పిల్లవారు మనం మనం జరుగుతాం చారుమతి ఆ మాటకు అర్థం ఏమిటి నిజానికి అద్భుతమైనటువంటి పేరు ఆడపిల్లలకి పెట్టడానికి పరమయోగ్యమైనటువంటి పేరు చారుమతి ఎంత చక్కటి పేరు చారు అంటే సత్ మంచి అని చాలా చక్కటి ఆలోచన కలిగినది విశాల బుద్ధి కలిగినది మతి బుద్ధి మంచి బుద్ధి కలిగిన పిల్ల